మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు, చెప్తారు. లక్షల ఉద్యోగాలు అంటారు, నిరుద్యోగ భృతి అంటారు. ఇవ్వలేకపోతే ఏమన్నా మేము చేయలేకపోతే చొక్కా పట్టుకోమంటారు. ఎక్కడికి వచ్చి పట్టుకోవాలి? మీరేమో హెలికాప్టర్లోనూ విమానాల్లో ఎక్కి తిరుగుతూ ఉంటారు. ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులేమో రోడ్ల వెంబడి సైకిల్ మీద తిరుగుతూ ఉంటారు. ఎక్కడికి వచ్చి పట్టుకోవాలి? నుంచోవాలి కదా పని. ఎక్కడ నువ్వు డయా చేసి సెంటర్ సెంటర్కి ఊరూరికి నేను ఉద్యోగాలు ఇవ్వలేకపోయినా నా చొక్కాలు పట్టుకోమని మీరు అవకాశం ఇవ్వాలి కదా. అవకాశం ఎవరు చొక్కాలు పట్టుకుంటాకి? ఈ ఇంత దగా, మోసం, ఆర్భాటం, ఇటువంటి హంగామాలు చేస్తూ చేస్తూ చివరికి ఏంటయ్యా అంటే ఈ ప్రభుత్వం ఏంటయ్యా అంటే ఇదొక ఈవెంట్ మేనేజ్మెంట్ ప్రభుత్వం. ఎన్నో సంవత్సరాలుగా అనాదిగా పెన్షన్లు ఇస్తూ వస్తున్నారు. కొత్తగా ఒక్క పెన్షన్ ఇవ్వలేదు. పాత పెన్షనే ఈయన ఒక హెలికాప్టర్ విమా విమానం హెలికాప్టర్ వేసుకెళ్తాడు, రెండు కలిపి ఒక కోటి రూపాయలు షామియానాకి కుర్చీలకి అవుతుంది. అక్కడ ఈయన వెళ్ళి ఒక పెన్షన్ ఇచ్చి మళ్ళీ ఒక షూటింగు, ఒక నాటకం, దాన్ని ఏమంటారు, ఒక స్కిట్టు, ఒక ఒక షార్ట్ ఫిల్ము, ఇదంతా ముందే మ్యాచ్ ఫిక్ మ్యాచ్ ఫిక్సింగు. ఏదో ఆయన సడన్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్టు, ఆటో ఎక్కినట్టు, ఆడికో మైక్ ఉంటుంది, ఈడికో మైక్ ఉంటుంది, ఆయనకో ఆయనకో మైకు, ఈయనకో మైకు, ముందే మైకులు పెట్టుకుంటారు, సర్ప్రైజ్ లాగా వెళ్తారు, అదా ఇదా అని పాఠాలు వల్లి వేస్తారు. కర్నూలులో కాయగూరలు కొనుక్కుంటాకి వెళ్ళారు కదా, ఇంటికి కాయగూరలు కొనుక్కొచ్చారు కదా, ఉల్లిపాయలు కూడా కొనుక్కొచ్చారు కదా, కర్నూలులో మార్కెట్ యార్డ్ రైతు బజార్కి వెళ్ళారు కదా. రైతు బజార్లో ఉల్లిపాయలు రోజు మార్కెట్లో రోడ్ల మీద పారబోస్తున్నారు రైతులు, పట్టించుకోరా అని అడుగుతున్నాను. ఫోటోలు మాత్రం సినిమా తీసుకొచ్చేశారు, రైతు బజార్కి వెళ్ళి ఉల్లిపాయలు కొనుక్కొచ్చారు, మామిడికి ఇవ్వాలి ఉల్లిపాయలు అని చెప్పని. ఇవాళ పరిస్థితి ఏంటి? మళ్ళీ తొంగి చూడరా కదా, నులక మంచం ధరెవరా, తింటాకి పనికిరావు, అది సారా బ్రాందీ తయారు చేయటానికి మాత్రమే.
మా బియ్యం ఎవడు తిండో, మా బియ్యం కాపు సారా సారాకి, బ్రాందీకి, ఆల్కహాల్ తయారు చేయడానికి మాత్రమే పనికొస్తాయి. మరి పొగాకు పండిస్తున్నారు కదా, పొగాకోడికి రై గిట్టుబాటు ధర ఇప్పిస్తున్నావా? మిర్చికి గిట్టుబాటు ధర ఇప్పిస్తున్నావా? ఏ పంటకి? కందులకి ఉందా గిట్టుబాటు ధర? పెసలకి మినువులకి గిట్టుబాటు ధర ఉందా? శనగలకి గిట్టుబాటు ధర ఉందా? ఉల్లికి గిట్టుబాటు ధర ఉందా? దేనికి గిట్టుబాటు ధర ఉంది? అరటికి గిట్టుబాటు ధర ఉందా? ఏ పంటకి గిట్టుబాటు ధర ఉంది? పసుపుకి గిట్టుబాటు ధర ఉందా? నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏ పంటకి నువ్వు చెప్పినట్టుగా మేము పండించే ధాన్యం తింటాకి పనికిరావు, మరి మిగతా అన్నీ కూడా తింటాకి పనికి వస్తాయి కదా. ఏ పంటకి గిట్టుబాటు ధర ఇస్తున్నారు మీరు? ఎవరికి ఇస్తున్నారు? మామిడికి గిట్టుబాటు ధర ఉందా? డబ్బా కొట్టుకున్నారు, హంగామా చేశారు, మామిడికి కేజీ నాలుగు రూపాయలు ఇస్తున్నామని చెప్పని సబ్సిడీ కింద, అంటే కాంపాషనేట్ చేస్తూ మా రైతుకు నష్టపరిహారం కింద నాలుగు రూపాయలు ఇస్తున్నామన్నారు. ఎన్నాళ్ళు అయింది? ఎన్ని నెలలు అయింది జీవో ఇచ్చి? నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ప్రశ్నిస్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నా, నాలుగు నయా పైసలైనా ఎవరికన్నా చిత్తూరులో మామిడికాయ రైతుకి వేశారా అని అడుగుతున్నాను. ఛాలెంజ్ చేస్తాను. ఎన్నాళ్ళైంది మీరు హంగామా చేసి? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఎన్ని మాటలు మాట్లాడారు, అవాకులు చవాకులు పేరారు.